Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. కుంభరాశి వారు పొరపాటున కూడా ఈ రాశి వారిని వివాహం చేసుకోకండి. మీ మంచి కోరే చెబుతున్నా, దయచేసి వినండి. అలాగే కుంభరాశిలో పుట్టిన అభ్యర్థులు ఏ రాశిని వివాహం చేసుకోవచ్చు అనేది కూడా మనం చూద్దాం. మరి కుంభరాశి జాతకులు ఏ రాశి వారిని వివాహం చేసుకోవాలి, ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు అనే విషయాలను సవివరంగా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇంతవరకు కనుక వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ మీ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. పెళ్ళి అనేది రెండు అక్షరాల బంధం. ఆ రెండు అక్షరాలైనా కూడా ఆ పదానికి చాలా విలువ ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఓ మధురమైన ఘట్టం పెళ్ళి. వివాహం అనేది ఇద్దరు వ్యక్తులను ఒకటిగా చేస్తుంది. ఇద్దరు వ్యక్తులు పెళ్లి బంధంతో ఒకటే జీవితాంతం కలిసి ఉండేలా చేస్తుంది. అయితే ఆ పెళ్లి చేసుకునే జంట అభిప్రాయాలు, లక్షణాలు బట్టి వారి బంధం నిలబడుతుంది. అయితే కొన్ని లక్షణాలు ఉన్న వారిని పెళ్లి చేసుకుంటే వారి జీవితం ఆనందంగా సాగుతుందట. కొందరి అన్ని చేసుకుంటే మాత్రం జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అయితే అందరూ కలలు కన్నట్టుగా వారి వివాహ జీవితం అనేది సుఖంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఏ ఇద్దరి అభిప్రాయాలు, అభిరుచులు, అలవాట్లు ఒకే విధంగా ఉండవు కదా. అందువల్లే ప్రతి ఒక్కరి జీవితంలో రాసుల్లో ఉన్నవ అనేవి కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే మన విధిని రాసేది ఆ బ్రహ్మ అని మనము నమ్ముతూ ఉంటాం. కాబట్టి పన్నెండు రాశులలో కుంభరాశి ఏ రాశి గల వ్యక్తితో మ్యాచ్ అవుతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పుట్టిన వ్యక్తులకు మేషరాశి వాళ్లతో బాగా సూట్ అవుతుందని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని కష్టాలు ఉంటాయి. మీరు ఆశ యొక్క రోల్ ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అయితే ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని మరీ పీక్ స్టేజ్కి చేరుతూ ఉంటాయి. కానీ వాటి ద్వారా మీరు కొత్త విషయాలను నేర్చుకుంటారు. కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ సందర్భాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకు నడుచుకోవటం మంచిది. అలా కనుక మీరు చేసినట్లయితే కనుక మంచి వ్యక్తిగా మీరు ఎదుగుతారు కూడా. ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఉంటారు. మీరు దృష్టి పెడుతూ ఉండాలి. మొత్తంగా కుంభరాశి వారికి వృషభ రాశి వారితో మ్యారేజ్ లైఫ్ అనేది బాగానే ఉంటుంది. వృషభ రాశి వారి వ్యక్తి యొక్క మీరు పెళ్లి చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి కనుక మిథున రాశి వాళ్ళు పార్ట్నర్ అయినప్పుడు వాళ్ళ నుండి ఏమి యాక్సెప్ట్ చేస్తున్నారు, వాళ్ళు యాక్సెప్ట్ ఏం చేస్తున్నారు అనేది కూడా మీరు ముందుగా తెలుసుకోవాల్సి ఉంటుంది. నిజానికి అందరూ కూడా మంచి రిలేషన్షిప్లోనే ఉండలేరు. అయితే వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా తెలుసుకొని మీరు దాని ప్రకారం ఫాలో అయితే మీ రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. అలానే వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని కూడా మీరు అడిగి తెలుసుకోండి. ఇంకా అప్పుడు మిథున రాశి వారితో మీకు బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇకపోతే కర్కాటక రాశి వారితో కనుక మీ మధ్య బంధం అనేది చాలా స్ట్రాంగ్గా బలపడుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రేమానురాగాలు కూడా చాలా చక్కగా పెరుగుతాయి. కర్కాటక రాశి కుంభరాశి వారికి చెందిన వ్యక్తులు వివాహ బంధంతో అడుగు పెడితే కనుక ఈ మధ్య ఆప్యాయత, అనురాగాలు చాలా తక్కువగా ఉంటాయి. వీరు ఎంతో ప్రేమగా ఉంటారు. మీ చుట్టూ ఉండేటువంటి వారిని బెస్ట్ బ్యూటిఫుల్ కపుల్ లాగా ప్రతి ఒక్కరిని ఆదర్శంగా మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు.
వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఇలా ఉండాలి అనే కాంప్లిమెంట్స్ కూడా మీకు వస్తాయి. దాంతో మీ మ్యారేజ్ లైఫ్ ఇంకా హ్యాపీగా సాగిపోతుంది. వారి గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రెండు రాశుల వారికి జీవితాంతం ఆనందంగా కలిసి ఉంటారు. అయితే రెండు రాశుల వాళ్ళు కూడా మధ్య ప్రేమ అనురాగాలు అనేవి బలపడతాయి. కాకపోతే కాస్త అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అప్పుడే మీ మధ్య మ్యారేజ్ అనేది వర్కౌట్ అవుతుంది. కలవటం వలన చాలా ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని మీరు పొందుకోవచ్చు. ఒకవేళ మీ పార్ట్నర్ రియాక్ట్ అవ్వకపోయినా కూడా మీ తప్పు అనేది భావించవద్దు. ఎందుకంటే మీ జీవితంలోకి ఖచ్చితంగా ఒకరినొకరు నిలబడతారు. పైగా ఎంతో శ్రద్ధగా అన్ని విషయాలను కూడా చూసుకుంటారు. ఎలాంటి ఇబ్బంది ఉండదు. లైఫ్ అలాగే సాగిపోతూ ఉంటుంది. దాంతోపాటుగా మీ మధ్య ఉన్న ఎనర్జీ ఉంటుంది. ఇలా జరగటం వల్ల మీ మధ్య ప్రేమ ఎంతో సహజంగా చాలా న్యాచురల్గా ఉంటుంది. దాంతోపాటుగా మీ మధ్య ఉన్న మంచి ఎనర్జీ ఫ్లో అవుతూ ఉంటుంది. ఇలా జరగటం వల్ల ఎలాంటి కష్టంలో అయినా ఇబ్బంది లేకుండా వచ్చినా కూడా ఈజీగా దాన్ని ఎదుర్కోగలుగుతారు. ఎలాంటి ఇష్యూ అయినా సరే మీరిద్దరు ఫేస్ చేస్తారు. మీ ఇద్దరి పర్ఫెక్షన్ ఎంతో అవసరం. కాబట్టి ఎప్పుడైతే మీ ఆలోచనలు సరైన విధంగా ఉంటాయో అప్పుడే ఇద్దరికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా కూడా ఉంటారు. కొన్ని సందర్భాలలో మీరు ఊహించినటువంటి పరిస్థితులు ఏర్పడినా వాటిని అస్సలు పట్టించుకోరు. ఇలా చేయటం వల్ల జీవితం మరింత ఆనందంగా ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఇక వృశ్చిక రాశి వారు కలిసి జీవించటం వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుంది. దానికి కారణం ఏంటి అంటే మీ మధ్య ఉండే బంధం వలన ముందుగానే మీకు జీవితం పట్ల మరియు ఇతర విషయాల మీద కూడా ఎంతో క్లారిటీ ఉంటుంది. అంతేకాకుండా మీరు ఎప్పుడూ కాంప్రమైజ్ అవ్వకుండా మీ వ్యక్తిత్వాన్ని అలాగే ఉంచుకోండి. మీ మధ్య ఉండే బంధంలో ఎప్పుడు ఎలాంటి విషయాలపైన కూడా అస్సలు వెనకడుగు వేయొద్దు. ధైర్యంగా ముందడుగు వేస్తూ సెక్షువల్ లైఫ్ని కూడా లీడ్ చేయండి. ఇక అలాగే అంతేకాకుండా కుంభరాశి వారు ధనుసు రాశి వ్యక్తుల మధ్య సంబంధం బాగుండాలి అని అనుకుంటే తప్పకుండా వారి మధ్య అర్థం చేసుకునే గుణం అనేది ఎంత అవసరం అనేది చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇద్దరిలో ఎక్కువ కాదు మరియు ఎవరు తక్కువ కాదు అని గమనించుకోవాలి. ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఉంటారో అప్పుడు మీ బంధం బాగుంటుంది. అందరూ ఒకరికి ఇంకొకరు అంచనా వేయటం సహజమే. అయితే మీరు ఇలాంటి వాటిని అస్సలు పట్టించుకోకు మేలు. ఎందుకంటే చివరికి మీరు ఉండేది మిమ్మల్ని ఇష్టపడే వారి దగ్గర. ఇవన్నీ ఆలోచించుకోకుండా ఉంటే కనుక మీరు ఎంతో గౌరవంగా ఉండొచ్చు. చిన్న చిన్న విషయాల గురించి అస్సలు ఆలోచించొద్దు. వాటి వల్ల మీపై స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. దాంతో మానసిక అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. కాబట్టి మీ మ్యారేజ్ చూసుకుంటే కనుక లైఫ్లో బ్యాలెన్స్డ్గా ఉండాలి. అప్పుడే మీ మ్యారేజ్ లైఫ్ బాగుంటుంది. లేదంటే కాస్త కష్టమని చెప్తున్నారు. ఇకపోతే కుంభరాశి వారు మకర రాశి వ్యక్తులను ఎప్పుడైతే మీ మనసులో ఉన్నది స్పష్టంగా ఇతరులకి తెలియజేస్తారో అప్పుడే వారికి మీ ఫీలింగ్స్ని అర్థమవుతాయి. కాబట్టి మీ అభిప్రాయాలను మరియు సమస్యలను మీ లైఫ్ పార్ట్నర్తో షేర్ చేసుకోవటానికి ట్రై చేయాలి. ఇలాంటి వాటిని ఎందుకు పాటించాలి అని మీరు అనుకుంటే కనుక ఎప్పుడైతే మీలో ఉండేటువంటి ఎమోషన్స్ ఇతరులకు అర్థమవుతాయో అప్పుడే మీ మనసు కూడా వారికి అర్థమవుతుంది. కాబట్టి వీలైనంత వరకు మీ ఎమోషన్స్ని మీ పార్ట్నర్ వద్ద ఎక్స్ప్రెస్ చేయడానికి ప్రయత్నించండి. ఎప్పుడు మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. అంతేకాకుండా మీ పర్సనాలిటీని ఎంతో సిల్లీగా ఉంది అని మీరు అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఇలా ఉండటం వల్ల ఇతరులు మిమ్మల్ని ఎంతో సులువుగా అంచనా వేస్తారు. అంతేకాకుండా భావాలను అస్సలు పట్టించుకోరు. కాబట్టి ఎలాంటి అవకాశాన్ని కూడా మీ పార్ట్నర్కి ఇవ్వకండి. మ్యారేజ్ లైఫ్లో కుంభరాశి మకర రాశి వ్యక్తులు చిన్న చిన్న విషయాలకు కూడా పంచుకుంటూ పట్టించుకుంటే మ్యారేజ్ లైఫ్లో కుంభరాశి మకర రాశి వ్యక్తులు చాలా ఇబ్బందులు పడతారు. మీ మధ్య వివాహ బంధం ఎక్కువ రోజులు నిలబడదు. కాంప్రమైజ్ అయితేనే మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. లేదు అంటే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక ఎప్పుడైతే కుంభరాశి మరియు మీనరాశి వారు కలిసి జీవిస్తారో అప్పుడు వారి మధ్య కేవలం పాజిటివ్ విషయాలపైనే శ్రద్ధ పెట్టాలి. అలా కాకుండా ఎలాంటి చిన్న సమస్యకైనా మీరు బాధపడిపోతూ ఉంటే దానివల్ల ఎంతో ఆందోళన అనేది పెరిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే జరిగిపోయిన విషయాల మీద అస్సలు శ్రద్ధ పెట్టకండి. ఇక అలాగే ఎప్పుడైతే మీరు వాటిని తిరిగి తలుచుకుని బాధపడతారో అప్పుడు మీ మానసిక ఆరోగ్యంపై చాలా స్ట్రెస్ అవుతుంది. కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే పాజిటివ్గా ఉండేటట్లు చూసుకోండి. లేదంటే మీ వివాహ బంధంలో చిక్కులు తప్పవు. ఇక కుంభరాశి వ్యక్తులు కుంభరాశి వారిని మ్యారేజ్ చేసుకుంటే మీ జీవితాల్లో ఎంతో సంతోషాన్ని మీరు పొందుకోగలుగుతారు. ఇద్దరు కలిసి ఉన్నప్పుడు చాలా సంతోషంగా జీవించగలుగుతారు. అంతేకాకుండా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇద్దరు కలిసి పరిష్కరించుకోవాల్సి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది మీరు ఎదుర్కోవాలి అని అనుకున్నా సరే మీ ఆలోచన పైన దృష్టి ఉంచుకోండి. మీ భావాలను ఇతరులతో వ్యక్తపరచండి. ఎప్పుడైతే మీ ఆలోచనలు బాగుంటాయో మీరు ఆనందంగా ఉండగలుగుతారు. అదే మీ జీవితానికి అర్థం. ఎందుకంటే అటువంటి స్థితిలో ఉన్నప్పుడు మీరు మంచి మాటలు పయనిస్తూ ఉన్నట్లయితే కనుక లైఫ్ బిందాస్గా సాగిపోతుంది. ఈ విధంగా కుంభరాశి వ్యక్తులతో ఎవరైతే వివాహ బంధంలోకి వెళ్తారో అలాంటి వారికి వారి యొక్క లైఫ్ ఎలా ఉంటుంది, మరి మ్యారేజ్ లైఫ్ ఎలా సాగుతుంది అనే విషయాలను సవివరంగా మనం చూసాం కదా. మరి మీది కనుక కుంభరాశి అయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఇతరులతో షేర్ చేసుకోండి. అంతేకాకుండా ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.